Hello, good evening. Welcome to ARS News Channel.
Balakrishna Chandrababu బాలకృష్ణకు అరుదైన గౌరవం. ఆకాశానికి ఎత్తేసిన సీఎం చంద్రబాబు. నందమూరి బాలకృష్ణ నటుడిగా 50 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. 5 దశాబ్దాలుగా లీడ్ హీరోగా సినిమాలు చేస్తున్నందుకుగాను ఆయన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించారు. ఈ నేపథ్యంలో సినీ, రాజకీయ ప్రముఖులు అభినందనలు తెలిపారు. చంద్రబాబు నాయుడు సోషల్ మీడియా వేదికగా బాలయ్యకు కంగ్రాట్స్ చెప్పారు. నారా లోకేష్, బ్రాహ్మణి సైతం బాలకృష్ణకు శుభాకాంక్షలు తెలుపుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. Tollywood senior hero, Hindupuram MLA Nandamuri Balakrishna World Book of రికార్డ్స్లో స్థానం సంపాదించిన సంగతి తెలిసిందే. 50 సంవత్సరాల పాటు హీరోగా సినిమాల్లో నటించినందుకుగాను ఆయనకు ఈ అరుదైన గౌరవం దక్కింది. దీంతో World Book of Records gold ఎడిషన్లో చేరిన తొలి ఇండియన్ యాక్టర్గా బాలయ్య నిలిచారు. ఈ నేపథ్యంలో సినీ రాజకీయ ప్రముఖులు, అభిమానులు ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు సైతం తన బావమరిది బాలకృష్ణకు కంగ్రాట్స్ చెప్పారు. బాలయ్య 50 ఏళ్ల సినీ ప్రయాణం భారతీయ చలనచిత్ర చరిత్రలో ఒక సువర్ణాధ్యాయమని చంద్రబాబు అన్నారు. తరతరాలుగా ప్రజలచే ఆరాధించబడిన నటుడు, సినిమా పట్ల అంకితభావం కలిగిన నందమూరి బాలకృష్ణ 50 సంవత్సరాల పాటు లీడ్ హీరోగా చేసిన ఈ ప్రయాణం ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఒక గోల్డెన్ చాప్టర్గా నిలుస్తుంది. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ గుర్తింపు పొందడం ఆయన అసాధారణ ప్రయాణానికి నిదర్శనం. ఈ చరిత్రాత్మక మైలురాయిని సొంతం చేసుకున్న మన బాలయ్యకు అభినందనలు అని చంద్రబాబు ఎక్స్లో పేర్కొన్నారు. మరోవైపు బాలయ్య అల్లుడు మంత్రి నారా లోకేష్ కూడా తన మామకు అభినందనలు తెలిపారు. సినీ రంగంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు బాల మావయ్యకు అభినందనలు. ఈ సందర్భంగా లండన్లోని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ బంగారు ఎడిషన్లో ఆయన స్థానం సంపాదించడం మా కుటుంబానికి, తెలుగు సినిమాను ఆరాధించే ప్రతి ఒక్కరికీ గర్వకారణం. ఆయన ప్యాషన్, క్రమశిక్షణ, కళ పట్ల ప్రేమ మనందరికీ స్ఫూర్తిదాయకం అని లోకేష్ పోస్ట్ పెట్టారు. మా నాన్న నందమూరి బాలకృష్ణకు మీకు హృదయపూర్వక అభినందనలు. లీడ్ హీరోగా 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇప్పుడు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఒక అరుదైన ఫీట్ సాధించారు. ఆయనకొక నిజమైన ప్రకృతి శక్తి, తెరపై ఒక ఐకాన్, మంచి నాయకుడు. మీ అద్భుతమైన ప్రయాణానికి ఈ గ్లోబల్ గుర్తింపు లభించినందుకు చాలా గర్వంగా ఉంది.
మా ప్రైడ్, మా హీరో అని నారా బ్రాహ్మిణి పోస్ట్ చేశారు. మంత్రులు అచ్చెన్నాయుడు, వంగలపూడి అనిత, గొట్టిపాటి రవికుమార్, డోలా బాలవీరాంజనేయస్వామి, గుమ్మిడి సంధ్యారాణి, అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర తదితరులు బాలయ్యకు సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలిపారు. బాలకృష్ణ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించడం యావత్ తెలుగు జాతికి ఇది గర్వకారణమని పేర్కొన్నారు. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో బాలకృష్ణ ఇండియాలోనే first hero, World Book of Records UK gold ఎడిషన్లో నందమూరి బాలకృష్ణ పేరు నమోదు చేయడం చాలా సంతోషంగా ఉందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. 50 సంవత్సరాలు హీరోగా గుర్తింపు పొందిన బాలకృష్ణ గారి అపూర్వమైన సినిమా జైత్రయాత్రకి అత్యంత గౌరవప్రదమైన ఘనతగా నిలుస్తుందన్నారు. బాలయ్యకు అంతర్జాతీయ గౌరవం దక్కడంపై సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ సంతోషం వ్యక్తం చేశారు. ఇదో గొప్ప విషయం అన్నారు.